ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డుదారులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్లోని స్మార్ట్ రేషన్ కార్డులలో కొన్ని పేర్లు, వాళ్ళ వివరాలు తప్పుగా ఉన్నాయని తెలిసింది. దీంతో ప్రభుత్వం అక్టోబర్ ముప్పై వరకు ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి అవకాశం కల్పించింది. లబ్ధిదారులు తమ రేషన్ కార్డు వివరాలను తమ సచివాలయాల్లో సరిచేసుకోవచ్చని, తప్పులను సరిదిద్దుకోవడానికి గడువుని ప్రభుత్వం నిర్దేశించింది. గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల సందడైతే నెలకొంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల మంజూరు చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. దీంతో చాలామంది లబ్ధిదారులు కొత్త రేషన్ కార్డులు కూడా పొందారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పే పాత రేషన్ విధానాన్ని తొలగించి కొత్త రేషన్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ కొత్త విధానంలో భాగంగా రేషన్ కార్డులో కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి ఒక కొత్త స్మార్ట్ కార్డు మంజూరు చేసింది. అయితే ఇటీవల రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు, మంత్రులు లబ్ధిదారులకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఇప్పటికే రాష్ట్రం మొత్తంలో ఎనభై శాతం కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేసింది. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల్లో తప్పులు రావడంతో ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. స్మార్ట్ కార్డులో వివరాలు తప్పుగా వచ్చిన కుటుంబాలు వెంటనే దరఖాస్తు చేసుకుని సవరణ చేయించుకోవచ్చని తెలిపింది. అయితే అక్టోబర్ నెల ముప్పై తేదీ వరకు మాత్రమే ఈ మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. స్మార్ట్ రేషన్ కార్డులో కొందరి పేర్లు, వివరాలు తప్పుగా వచ్చాయి. అక్షర దోషాలు, ఇతర తప్పులు రావడంతో రేషన్ కార్డుదారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. తమ పేర్లు, వయసు, ఇంటి నంబర్లు స్మార్ట్ రేషన్ కార్డులో తప్పుగా ముద్రించారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇలాంటి ఘటనలు ప్రభుత్వం దృష్టికి రావడంతో వెంటనే అలర్ట్ అయ్యి మార్పులు చేర్పులకి అవకాశం కల్పించింది. స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే స్మార్ట్ రేషన్ కార్డుల్లో సవరణలు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. కార్డు యజమానులు సంబంధిత సచివాలయాల్లోకి వెళ్ళి అక్కడ అధికారులకు ఫిర్యాదులు చేయవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. అయితే అక్టోబర్ ముప్పయో తేదీ వరకు గడువు విధించడంతో ఆ లోపు మార్పులు చేర్పులకు ప్రజలు దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.